నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పాబ్లో ఎస్కోబార్ ఉన్నాడని చెప్పేసి అయితే తాజాగా రుజువైంది. ఒకటి కాదు, రెండు కాదు, 25,000 కేజీల డ్రగ్స్ పట్టుబట్టం అంటే మామూలు విషయం కాదు. అది కూడా visakhapatnam పోర్ట్లో. అసలు అది వార్త తెలిసిన దగ్గర నుంచి చాలామంది అయితే గిల్లుకొని చూస్తున్నారు, మనం విన్న వార్త నిజమేనా, అసలు ఎంత జరుగుద్దా ఆంధ్రప్రదేశ్లో, ఎంత జరుగుద్దా అని చెప్పేసి. సరే, మొత్తానికి ఎలాగో పట్టుబడ్డారు, పట్టుకున్నారనుకుంటే వాళ్ళ కాళ్ళకి కట్టలు అడ్డం పెట్టినట్టుగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు వెళ్ళిపోయి, ఆంధ్రప్రదేశ్ అధికారులు వెళ్ళిపోయి సిబిఐనే అరిచేసి వాళ్ళ మీద కరి చేసినటువంటి పరిస్థితి అక్కడ ఎదురైందట. అసలు ఏం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్, ఎక్కడికి పోతోంది? 25,000 కేజీలు డ్రగ్స్ అసలు.
అంటే ఈ మధ్యకాలంలో విన్న రెండో పెద్ద వార్త ఇది. అంతకుముందు ముంద్రా పోర్ట్లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన టాల్కమ్ పౌడరు కన్సైన్మెంట్ పేరుతో వచ్చిన హెరాయిన్ 21,000 కోట్ల రూపాయల హెరాయిను, అది కూడా విజయవాడ అడ్రస్ తోటే బుక్ అయి ఉంది.
ఏదో ఆషీ కంపెనీ అని చెప్పేసి అప్పుడు విన్నాం.
అంటే ఒక ట్రాన్స్పోర్ట్ కంపెనీయో పార్సిల్ కంపెనీయో పేరు మీద బుక్ అయి ఉంది 21,000 కోట్ల రూపాయల హెరాయిన్. అవునా, విజయవాడలో 21,000 కోట్ల రూపాయల డ్రగ్స్ తెప్పించి దాన్ని హ్యాండిల్ చేసే అంతటి మొగాళ్ళు ఉన్నారా అని చెప్పని అందరూ విస్తుపోయాం.
ఖచ్చితంగా
ఇప్పుడు దీనికన్నా కొన్ని రెట్లు ఎక్కువ ఇంటెన్సిటీ గ్రావిటీ ఉన్న ఇష్యూ బయటకు వచ్చింది.
దాదాపు 1,00,000 కోట్లు అంటున్నారు.
ఇప్పుడు ఇవాళ అక్కడ 20 బ్యాగులు ఓపెన్ చేసి 49 శాంపిల్స్ కలెక్ట్ చేస్తే అందులో 27 శాంపిల్స్ పాజిటివ్ వచ్చినాయి అంట. అంటే ఏంటి, బ్రెజిల్ నుంచి డ్రై ఈస్ట్ ఇంపోర్ట్ చేస్తూ ఆ డ్రై ఈస్ట్లో మిక్స్ చేసి డ్రగ్స్ తెప్పించారు.
అంటే ఇదేంటి, చేపలకు ఆహారంగా వేసేదా డ్రై ఈస్ట్ అంటే?
డ్రై ఈస్ట్ అంటే ఇప్పుడు నీకు
ఆక్వా రంగంలో ఉపయోగించేది దాన్ని ఎక్కువగా.
మామూలుగా నీకు మనకి బేకరీలో మిగిలిపోయిన వేస్టేజ్ ఉంటుంది కదా.
అవును
ఇప్పుడు సౌత్ అమెరికన్ అయినా నార్త్ అమెరికన్ కంట్రీస్ అయినా వెస్ట్రన్ కంట్రీస్లో వాళ్ళ ఫుడ్ బ్రెడ్ కదా.
అవును.
ఆ బ్రెడ్ మిగిలిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది ఉంటుంది. ఆ ఎక్స్పైర్ అయిపోయిన దాన్ని మురగబెడితే ఈస్ట్గా మారుద్ది. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని డ్రై ఫామ్లోకి కన్వర్ట్ చేసి పౌడర్గా మార్చి ఈ ఎరువులకి వీటి కింద వాడుతున్నారు దాన్ని.
పొడిగా మార్చి
అంటే రొయ్యల మేతకి, చేపల మేతకి, ఇటువంటి వాటికి వాడుతున్నారు.
అవును
సో అక్కడి నుంచి చౌకలో దాన్ని తెప్పించుకొని ఇక్కడ ఈ రొయ్యల మేత తయారీదారులు దాన్ని వాడుకుంటున్నట్టుగా ఆ ప్రాసెసింగ్లో మొత్తానికి ఏదో కొంత వాళ్ళు అక్కడి నుంచి తెప్పించుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఇది మొట్టమొదటి కన్సైన్మెంట్ కాదు, ఇంత ముందు కూడా వచ్చినాయి అని చెప్పని వార్తలు వస్తున్నాయి ఇవాళ. అయితే మరి ఇప్పుడు ఇది పట్టుబడింది, మరి ఇంతకు ముందు వచ్చిన కన్సైన్మెంట్లో కూడా వచ్చినాయి ఆ డ్రగ్స్.
అంటే ఇవాళ సౌత్ అమెరికాకి అతిపెద్ద కన్జ్యూమర్ ఇండియానేనా?
అది కూడా ఆంధ్రప్రదేశేనా?
ఆంధ్రప్రదేశ్లో ఇంత కన్జ్యూమ్ అవ్వదు. అంటే ఇప్పుడు అంత క్వాంటిటీ, అంత ఖరీదైన డ్రగ్స్ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కడ పరిమితం అవుతాయి? అదొక గేట్వేగా మారింది. ఆంధ్రప్రదేశ్ అనేది ఇండియాకు ఒక గేట్వేగా మారింది ఇవాళ. సౌత్ అంటే ఈస్ట్ కోస్ట్లో ఉండటం, మేబీ అక్కడ కస్టమ్స్ క్లియరెన్సెస్ ఇట్లాంటివన్నీ కూడా కొంచెం సానుకూలంగా జరిగిపోతున్నాయి వాళ్ళకి.
కావచ్చు.
లేకపోతే దాన్ని ఎందుకు ఎంచుకుంటారు? ఆ మధ్యకాలంలో మనం చూసాం, విజయవాడ ఎయిర్పోర్ట్లో ఒక ఉన్నతాధికారి సతీమణి బంగారం ట్రాన్స్పోర్ట్ చేస్తుంది అని చెప్పని ఆరోపణలు రావడం జరిగింది, దొంగ బంగారాన్ని.
అవును అవును.
అంటే ఏంటి, రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడుచుద్ది.
<laughs>
అక్కడ ఎక్కడైతే ఈ సెక్యూరిటీ చెకింగ్స్ ఇవన్నీ వీళ్ళకి సానుకూలంగా ఉంటాయో, వీళ్ళకి ఆ నెక్సస్ సెట్ అవుద్దో దాన్ని ఎంచుకుంటారు.
అవును.
Visakhapatnam పోర్టు వీళ్ళకి ఆ సెట్ అయినట్టుంది. కాకుంటే ఏంటి, ఇక్కడ మనకి అర్థమవుతున్నది
సహజంగా నిఘా తక్కువగా ఉన్న ఎక్కడో మారుమూల చిన్న చిన్న పోర్ట్లకి, అప్పుడు కొత్తగా కట్టిన వాటికో లేదంటే చిన్న సైజు పోర్ట్లకో, పెద్దగా రద్దీ లేని పోర్ట్లకో ఇలాంటి వాటిని తెప్పించుకునే ప్రయత్నం అక్కడైతే నిఘా తక్కువ ఉండదు కాబట్టి అట్లా ఒకట్లా కళ్ళు కప్పి తెచ్చుకోవచ్చు అనేటువంటి ఆలోచనలు చేస్తుంటారు సహజంగా ఇలాంటి స్మగ్లర్లు కానీ ఇలాంటి పనులు చేసేవాళ్ళు కానీ. మరి Visakhapatnam లాంటి పోర్టుకే తీసుకొచ్చారంటే మరి ఎంత బరితెగింపు, ఏమనాలి?
అంటే ఇక్కడ బ్రెజిల్ లాంటి దేశం నుంచి కార్గో షిప్ వస్తున్నప్పుడు చిన్న చిన్న పోర్టులకు ఆ షిప్పులు రాలేవుగా. పైగా ఆ డ్రై ఈస్ట్ కన్సైన్మెంట్లో కలిపి తెప్పించారు.
ఓకే.
వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఇది ఎవరు పసిగట్టరు, ఇది ఎవరు దృష్టిలో ఉంటుంది, ఇదేదో రొయ్యల మేతలోకి తెప్పించుకుంటుంది కదా అని చెప్పని వదిలేసేస్తారు అని చెప్పని.
ఈ 25,000 కేజీలు అంటే సుమారు ఇప్పుడు బయట వస్తున్న లెక్కల ప్రకారం ఒక 50,000 నుంచి 1,00,000 కోట్ల వర్త్ ఉంటుందంటారా?
అంటే ఇక్కడ 25,000 కేజీలు డ్రగ్సే కాదు అవి, 25,000 కేజీల డ్రై ఈస్ట్ కన్సైన్మెంట్ అది.
అందులో మెజారిటీ భాగం డ్రగ్స్ అంటున్నారు కదా.
అంటే దాంట్లో 49 శాంపిల్స్ కలెక్ట్ చేసి టెస్ట్ చేశారు. అందులో 27 శాంపిల్స్ పాజిటివ్ వచ్చినాయి. కాకపోతే ఒక్కొక్కటి 25 కేజీల బ్యాగ్స్, అవి 1000 బ్యాగులు ఉన్నాయి. ఈ ఒక్కొక్క బ్యాగ్లో ఎంత ప్రపోర్షన్లో ఈ డ్రగ్స్ ఉన్నాయి, లేదు ఈ 1000 బ్యాగుల్లో ఎన్ని బ్యాగుల్లో ఈ డ్రగ్స్ ఉన్నాయి, అది నిశితంగా ప్రతి బ్యాగ్ని శోధించి టెస్ట్ చేస్తే కానీ తేలదు. తర్వాత ఇప్పుడు మరి అది ఏ ఫామ్లో ఉన్నాయి అంటే ఇప్పుడు ఆ ఈస్ట్ పౌడర్లోనే మిక్స్ చేసి తెచ్చారా, మిక్స్ చేసి తెస్తే మరి దీన్ని ఎట్లా విడగొడతారు, మరి దానికి ఏం ప్రాసెస్లు ఉంటాయో నీకు నాకేం తెలుసు అవి.
అవును,
ఇప్పుడు ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఆ స్మగ్లర్లకి, ఆ ట్రేడింగ్ చేసే వాళ్ళకి వాళ్ళకి తెలియాలి అవి.
కెమికల్ ఇంజనీరింగ్లో అనుభవం ఉన్న వాళ్ళకి తప్ప మనకి సామాన్యులకి తెలియటం కష్టం.
లేదు ఆ బ్యాగుల్లో వీటిని ఏదైనా వేరే ఫామ్లో కట్టి పంపించారా, ఆ వివరాలు అయితే మనకి ఇంకా పూర్తి స్థాయిలో తెలియదు. కానీ ఒకటైతే విసుగొలుపుతున్న వార్త ఏంటి అంటే, అసలు ఎక్కడికి వెళ్తుంది దేశం?
ఇవాళ మనం గతంలో చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం, పాశ్చాత్య దేశాల్లో డ్రగ్స్ వినియోగిస్తారంట, అక్కడ తల్లిదండ్రులు పిల్లల పట్ల కొంత నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్న పర్యవసానం పిల్లలు ఒంటరితనంతో ఈ డ్రగ్స్ లాంటి వాటికి ఎడిక్ట్ అవుతున్నారంట. తల్లిదండ్రులు మనలాంటి కుటుంబ సంబంధాలు కాకుండా కొంత ఎర్లీ ఏజ్లో విడాకులు తీసుకోవటం, ఆ పిల్లల్లో ఒక రకమైన లోన్లీనెస్ క్రియేట్ అవటం, ఇటువంటి నేపథ్యంలో ఈ స్కూల్స్ నుంచే వీటికి ఎడిక్ట్ అవుతున్నారంట అని చెప్పని రకరకాల వార్తలు వింటుండేవాళ్ళం మనం. కానీ మనం చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం, మన కుటుంబ వ్యవస్థ వేరు, మనది ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, మన పిల్లలు చాలా ప్రొటెక్టివ్గా పెరుగుతారు, చాలా కన్సర్న్తో పెరుగుతారు, చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ పేరెంట్స్ పిల్లల మధ్య ఉంటుంది, మన పిల్లలు లోన్లీనెస్ ఫీల్ అయ్యే పరిస్థితులే ఉండవు, మన దగ్గరికి ఈ పెనుభూతం మన దరి చేరదు అని చెప్పని చాలా గర్వంగా చెప్పుకునేవాళ్ళం. కానీ వాళ్ళ పరిస్థితులు చూస్తుంటే స్కూలు పిల్లలకి గంజాయి చాక్లెట్లు రూపంలో అందుతుంది అన్న వార్తలు వింటున్నాం మనం. అంటే చిన్న పిల్లల దగ్గరికి చేరిపోయింది ఇది. ఒకనాడు చైనా మొత్తాన్ని కూడా నల్లమందుకు బానిసగా చేసి ఒక జాతి నిర్వీర్యం చేశారు. దాని నుంచి బయటపడ్డ తర్వాత ఒక ఉవ్వెత్తున ఎగిసిన చైనా వాళ్ళ ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎగిసింది.
కరెక్ట్, ఖచ్చితంగా.
ఇవాళ మన దేశాన్ని కూడా మనం చాలా గర్వంగా చెప్పుకుంటుంటాం. ఇవాళ ప్రపంచంలోకెల్లా అత్యధిక వర్కింగ్ ఏజ్లో ఉన్న యూత్ మన దగ్గర ఉన్నారు. మిగిలిన యూరోపియన్ కంట్రీస్ కానీ అమెరికా కానీ చాలా దేశాల్లో ఎల్డర్లు అంటే డెమోగ్రఫికల్గా పెద్ద తరం వాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ యంగర్ జనరేషన్ తగ్గిపోయారు. కానీ మన దగ్గర యంగర్ జనరేషన్ ఎక్కువ ఉన్నారు. రాబోయే 30-40 సంవత్సరాలు వర్కింగ్ ఫోర్స్గా ప్రపంచాన్ని శాసించేది మనమే అని చెప్పని చెప్పుకుంటాం.
అవును
కానీ ఇవాళ ఈ వర్కింగ్ ఫోర్స్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, మన బలాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, మన భవిష్యత్తు తరాలని టార్గెట్ చేస్తూ ఉన్నారు, మన మూలాల్ని దెబ్బకొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. కొద్దిమంది వ్యాపారులు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం చాలా షార్ట్ టర్మ్లో చాలా ఎక్కువగా డబ్బులు సంపాదించాలనే తాపత్రయంతో ఇవాళ దేశ భద్రతకి పెనుముప్పుగా మారుతూ ఉంది ఇది.
అవును. ఇప్పుడు దానికి సంబంధించి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క మాదక ద్రవ్యాలు కూడా దాని మీద పెద్ద ఇప్పుడు యుద్ధం నడుస్తుంది. ఒక పక్క పురంధేశ్వరికి సంబంధించినటువంటి బంధుగణమని, టీడీపీతో సన్నిహిత సంబంధాలున్న బంధువాళ్ళు అని చెప్పేసి ఒక పక్క సాక్షి వంటి మీడియా ప్రొజెక్ట్ చేస్తుంటే, ఆ యొక్క ఎవరైతే ఆ కంపెనీ అధినేతలు ఉన్నారో వాళ్ళు గతంలో సంక్రాంతికో ఉగాదికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి ఫోటోగ్రాఫ్లు, లావు శ్రీకృష్ణదేవరాయలతో ఉన్నటువంటి ఫోటోగ్రాఫ్లు ఆయన వైసీపీలో ఉన్నప్పుడు, ఇవన్నీ బయటికి పెట్టి మీదంటే మీది, మీదంటే మీది అన్నట్లుగా ఒకరికొకరు ఆరోపణలు చేసుకుంటున్న పరిస్థితి. ఇదొక పక్క అయితే, ఇంకో పక్క నిన్న సిబిఐ అధికారులు అక్కడ సోదాలు చేసి పట్టుకుంటుంటే ఈ అధికారులు వెళ్ళి వాళ్ళని అడ్డగించే ప్రయత్నం. వాళ్ళు క్లియర్గా ఆ అంశంలో కూడా మెన్షన్ చేశారు కదా, ఆంధ్రప్రదేశ్ అధికారులు చేంజ్ చేశారు కూడా క్లియర్గా చెప్పారు కదా.
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక నెల 15 రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి.
ఇక్కడ రాజకీయ పక్షాల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు జరిగింది అత్యంత గంభీరమైన సంఘటన, దేశ భద్రతతో ముడిపడి ఉన్న అంశం. దాన్ని ఇక్కడ స్థానిక ఈ రాజకీయాలకు ముడిపెట్టి, ఇప్పుడు ఆ కన్సైన్మెంట్ బుక్ అయ్యింది, ఆయన ఏదో కోటయ్య చౌదరి, ఆదినారాయణ ఇది ఉంది పేర్లు, ప్రకాశం జిల్లా ఈదుమూడికి సంబంధించిన సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే సంస్థకు సంబంధించిన పేరు మీద ఈ కన్సైన్మెంట్ బుక్ అయి ఉంది.
అవును అవును అవును.
ఇక్కడ వాళ్ళు కమ్మ సామాజిక వర్గీయులు కాబట్టి వాళ్ళని తెలుగుదేశం పార్టీకి ఆపాదించేసి తెలుగుదేశం సింబల్ పెట్టేసి వాళ్ళ మధ్యలో నిన్న నుంచి వైసీపీ పార్టీ ప్రచారం మొదలుపెట్టింది. అదే సందర్భంలో మీరు ప్రస్తావించినట్టుగానే వాళ్ళు వైసీపీ పార్టీ నాయకులకి శుభాకాంక్షలు తెలుపుతున్న భోగి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్న పోస్టర్స్ తెలుగుదేశం పార్టీ కూడా సర్క్యులేట్ చేస్తుంది. నా ఉద్దేశం అయితే ఈ ఆరోపణలు ప్రత్యారోపణలతోటి ఆ ఇంటెన్సిటీని తగ్గించే ప్రయత్నం చేయొద్దు. ఇవాళ అసలు సిసలు దోషులు తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా సరే వాళ్ళు జాతి ద్రోహులు. ఇప్పుడు వ్యాపారాలకు చాలా మార్గాలు ఉన్నాయి. చేతిలో డబ్బులు ఉన్నాడు, డబ్బులు సంపాదించుకోవడానికి వ్యాపారం చేయాలి అనుకుంటే ప్రపంచంలో విస్తృతమైన అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ఒక భవిష్యత్తు తరాలని నాశనం చేసే ఇటువంటి వ్యాపారాలకు పూనుకున్న వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే, ఏ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళైనా సరే వాళ్ళు శిక్షార్హులే. ఇవాళ మనందరం మొట్టమొదటి తల్లిదండ్రులు, మన పిల్లలు దానికి ఎడిక్ట్ అవుతున్నారు అని అంటే మనకెంత బాధగా ఉంటుంది. అంటే మన పిల్లలు ఎడిక్ట్ కాకూడదు, కానీ ఎవరో పిల్లలు ఎడిక్ట్ అయ్యి దాని ద్వారా ఆదాయం రావాలా? అసలు ఆలోచనే దుర్మార్గపు ఆలోచన. ఇవాళ 10 మంది పిల్లలు, 100 మంది పిల్లలు, 1,00,000 మంది పిల్లలు, కోటి మంది పిల్లలు కన్జ్యూమ్ చేసే అంతటి క్వాంటిటీ తెచ్చారు వాళ్ళు.
అవును.
ఇవాళ ఎన్ని కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతాయి, ఎంతమంది తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతూ ఉంటారు. ఒక భవిష్యత్తు తరాన్ని సర్వనాశనం చేయడానికి పూనుకున్న వ్యాపారం అది. ఇటువంటి వ్యాపారంలో ఈ తాత్కాలిక రాజకీయపు ఆరోపణలు ప్రత్యారోపణలో దాని ఇంటెన్సిటీ తగ్గించే ప్రయత్నం చేయకూడదు. కఠినాతి కఠినమైన చట్టాలు ప్రయోగించాలి. మనకి గల్ఫ్ కంట్రీస్లో,
అలాగే అధికారులు కూడా అత్యుత్సాహంతో
అవును, ఇవాళ గల్ఫ్ కంట్రీస్లో, సింగపూర్ లాంటి కంట్రీస్లో మరణ శిక్షలు ఉన్నాయి వాటికి.
వాళ్ళు చేసే ప్రయత్నాలు. అవును.
ఇటువంటి చర్యలకు పాల్పడిన, జాతి ద్రోహానికి పాల్పడిన, దేశద్రోహానికి పాల్పడిన ఎవడినైనా సరే కఠినాతి కఠినమైన చర్యలకి, చట్టాలకి బాధ్యులు చేయాలి, శిక్షలకు గురి చేయాలి. ఇటువంటి అంశంలో అత్యుత్సాహ ప్రదర్శన చేసి అసలు ఎట్లా బయటపడింది అది? ఇక్కడ జర్మనీలో అక్కడ పోర్టులో జర్మనీ అధికారులు ఆ కంటైనర్ ఓపెన్ చేయకుండానే వాళ్ళు స్కాన్ చేశారు.
స్కాన్ చేస్తే ఆ కంటైనర్లో ఏముందో వాళ్ళు పసిగట్టగలిగారు. అంటే ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాళ్ళు వాడుతున్నారు.
ఖచ్చితంగా.
అటువంటి టెక్నాలజీ మనం కూడా సంతరించుకోవాలి. మన అధికారులకు కూడా, మన పోర్టులో ఉన్న నిఘా విభాగాలకు కూడా, మన కస్టమ్స్ అధికారులకు కూడా అటువంటి టెక్నాలజీ అందించాలి. ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి సూచనలు వచ్చినాయి, మనకి మెయిల్ వచ్చింది, మన అధికారులు అలర్ట్ అయ్యారు, దాన్ని సీజ్ చేస్తున్నారు. అసలు పోలీసులకి ఏం సంబంధం? పోర్టులో జరుగుతుంది అది. కస్టమ్స్ వాళ్ళు చూసుకోవాలి, సిబిఐ వాళ్ళు చూసుకోవాలి. అసలు లోకల్ పోలీసులు ఎందుకు వెళ్ళారు? ఎవరిని కాపాడటానికి వెళ్ళారు? మీరు దొంగల్ని పట్టుకోవటానికి వెళ్ళారా? దొంగలకు బో పెడతానుకున్నారా? ముందు ఇటువంటి అత్యుత్సాహ ప్రదర్శన చేసిన ఏ స్థాయి అధికారినైనా సరే వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయాలి. ఒక నిఘా విభాగం అంతర్జాతీయ స్థాయిలో జరిగిన ఒక నేరానికి సంబంధించిన కీలక సమాచారం వాళ్ళకు వచ్చి వాళ్ళు అక్కడ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటే, దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుంటే వీళ్ళు అడ్డుకోవడానికి వెళ్తారా మధ్యలో? అంటే దొంగలకు వీళ్ళు బో పెడతారా? 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం ఇటువంటి చర్యలు. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వాలు మరింత కఠినతరంగా ఉండాలి. అంటే టెక్నాలజీ పరంగా కానీ, చట్టాల పరంగా కానీ, ఆయుధాల పరంగా కానీ, అధికారాల పరంగా కానీ ఆ కన్సర్న్ అధికారులకి విస్తృత అధికారాలు ఇచ్చి భవిష్యత్తులో ఇటువంటి నేరాలకు పాల్పడే వాళ్ళని మళ్ళీ తలెత్తనివ్వకుండా అణిచేయాల్సిన బాధ్యత అవసరం ఉంది.